హాయ్ అండి, నేను మీ అచ్యుత. నేను ఇవాళ మీకు బొరుగుల కారం చేసి చూపిస్తున్నాను. ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటుందండి, చిటికలో అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టయానికి మనము వీటిని తయారు చేసిస్తే పిల్లలు చాలా బాగా తింటారు. అలాగే వీటికి కావాల్సిన పదార్థాలు ఏవో చెప్తాను. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఒకసారి చూడండి. 3 ఉల్లిపాయలు, 2 టమోటాలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక నిమ్మకాయ. ఇప్పుడు వీటిని తయారు చేసే విధానం చూపిస్తానండి. నేను ఆల్రెడీ ఉల్లిపాయ టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నానండి. చూసారా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఇవన్నీ మరీ మెత్తగా గుజ్జులా కాకుండా బరక బరకగా మిక్స్ చేసుకోవాలండి. దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్, అవసరమైతే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. నేను 1.5 స్పూన్ వేస్తున్నానండి. స్పైసీగా కావాలనుకునే వాళ్ళు ఇంకో 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుంటున్నాను. మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ కనిపిస్తాయి. తరిగి వేసుకోవచ్చు కానీ బొరుగులకు అంతగా పట్టదండి, అందుకని మిక్స్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇలా ఏదైనా వెడల్పాటి పాత్ర కానీ బాండీ కానీ తీసుకోవాలండి. ఇలా కొన్ని మరమరాలు తీసుకోవాలండి. దీంట్లోకి మనము ఇలా మిక్స్ చేసుకున్న పేస్ట్ని ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు వేసుకొని కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి మళ్ళీ అవసరం లేదండి. ఇలా చూసారా, ఇది వంట నూనె అండి. మనం కారం వేసాక అది బొరుగులకు పట్టడానికి ఇలా హాఫ్ స్పూన్ కానీ మనం ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అది కొద్దిగా ఆయిల్ అండి, ఒక స్పూన్ ఆర్ 2 స్పూన్స్ అలా పడుతుంది. వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఇలా బాగా మిక్స్ చేయాలండి. ఇవి ఒకేసారి కలిపేసుకుంటే మెత్తగా అయిపోతాయండి. మనం ఇంట్లో అందరూ ఉన్నారనుకుంటే ఒకేసారి కలుపుకోవచ్చు, లేదా ఒకరు ఒక్కొక్క టైంకి వస్తారు కదండి పిల్లలు, ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి వాళ్ళు వచ్చినప్పుడు ఇలా ఫ్రెష్గా కలిపియచ్చు. దీంట్లో మనము కొత్తిమీర, కరివేపాకు తరుగు కూడా వేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా చాట్ మసాలా యాడ్ చేస్తున్నానండి. అలాగే ఇలా చూసారా, ఇది నేను ఇంట్లో చేసుకున్న కారబూందీ అండి. ఇది కూడా ఇలా వేసుకోవాలండి. ఇలా కొంచెం కొత్తిమీర, కరివేపాకు తరుగుని ఇలా పైన చల్లుకోవాలండి.
ఇప్పుడు అంతా బాగా కలిపేసుకున్న తర్వాత అంతా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం యాడ్ చేయాలండి. ఇలా చేసి దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. సర్వ్ చేసేటప్పుడు ఇంకొంచెం కారపూంది యాడ్ చేస్తే బాగుంటుందండి. ఒకేసారి యాడ్ చేసిన అంటే మెత్తగా అవుతాయని అలా చేశాను. ఇది ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. చూసారా, బొరుగుల మసాలా రెడీ అయిపోయిందండి. చిటికలో అయిపోయి పని కదండి. మీకు ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.